జీవితం చాలా భయంకరమైనది ప్రియులారా. అలాగే సామెతల గ్రంథం మనం చూస్తే మరొక విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేస్తాం ప్రియులారా. అక్కడ ఏమని రాస్తుందంటే మరి 10వ అధ్యాయము 17వ వచనంలో కూడా అక్కడ కూడా ఎలా రాస్తుందంటే, ఎన్నిసార్లు నీకు ఉపదేశం చేసినా కూడా నువ్వు మాట వినటం లేదు. చూడండి, దేవుని వాక్యము విన్నప్పుడు ఒక ఆలోచన వస్తుంది, దేవుని వాక్యం విన్నప్పుడు ఒక గ్రహింపు వస్తుంది. చూడండి, దేవుని యొక్క సంఘాల్లో సేవకులు వాక్యం చెప్తూ ఉంటారు, కొంతమంది నిద్రపోతూ ఉంటారు, కొంతమంది పట్టి పట్టకుండా ఆలోచిస్తూ ఉంటారు, కొంతమంది అసలు బైబిల్ కూడా తెరవరు. ప్రియులారా, ఇదంతా నామకార్థ జీవితం. కొంతమంది ఏం చేస్తారంటే దేవుని యొక్క వాక్యం బాగా చెప్పాడండి అని అంటారు, కానీ ఆ వాక్యానికి వాళ్ళు లోబడరు. అందుకని ఈరోజు ప్రియులారా చాలామంది సంఘాల్లో నామకార్థకంగా బ్రతుకుతున్నారు, నామకార్థ జీవితాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళ జీవితంలో ఏ ఆశీర్వాదం కూడా పొందలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు దాన్ని విడిచిపెట్టు, దానిని నువ్వు తీసేసుకో, దాని నుంచి నువ్వు తొలగిపో. దేవుని సన్నిధిలో అడుగు, ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు. ప్రభువా నాకు జయ జీవితం దయచేయి. మనుషులు ఎప్పుడైతే వాక్యాన్ని చదవటం మానేస్తారో, ఎప్పుడైతే మందిరానికి రాకుండా ఆగిపోతారో, ఎప్పుడైతే దేవుని సేవకుడు చెప్పే ఆ బోధ మీద లక్ష్యం ఉంచకుండా జీవిస్తారో, ఎప్పుడైతే వాక్యానికి లోబడకుండా బ్రతుకుతారో వారు ఎప్పుడు కూడా అంధకార సంబంధంగా జీవిస్తూ ఉంటారు ప్రియులారా. అందుకని దేవుడు అంటాడు, తనను ఎందరైతే అంగీకరించారో వారందరికీ దేవుని పిల్లలగుటకు తన నామమందు ఆయన అధికారం అనుగ్రహించినాడని చెప్పి యోహాను సువార్త 1:10-11 మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి నామకార్థపు జీవితం చాలా భయంకరమైనది. అపొస్తలుల కార్యంలో కూడా మనం చూస్తే 7వ అధ్యాయం 38 వచనాల్లో చాలాసార్లు <clears throat> దేవుని యొక్క వాక్యం పరిశుద్ధాత్మ ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. కాబట్టి ప్రియులారా, ఈరోజు నామకార్థపు జీవితం మనకు వద్దు. ఇక మీదటైనా మనం మారుదాం, ఇక మీదటైనా దేవుని వాక్యానికి లోబడదాం, ఇక మీదటైనా లోకానికి పాపానికి మనం వేరుగా బ్రతికేదానికి ప్రయత్నం చేస్తాం. కనుక ప్రియులారా, ఆదివారం వస్తుందంటే మందిరంలో ఉండాలి. పనిచేసేదానికి నీకు 6 దినాలు దేవుడిచ్చాడు. ఆ 7వ దినము దేవుని సన్నిధిలో కనిపించాలని వాక్యం సెలవిస్తాం. లేవీకాండం 23 అధ్యాయంలో కూడా ఏం చెప్పాడో తెలుసా దేవుడు? 6 దినాలు పనిచేయండి, 7వ దినం మందిరానికి రండి. అలాగే నూతన నిబంధనలు కూడా ఏం చెప్పండి దేవుడు, దేవుని యొక్క సన్నిధిలో నిత్యము మీరు ఆరాధన చేయండి, ఆత్మతో సత్యముతో ఆరాధన చేయండి అని చెప్పి దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు పిల్లరా. మన దినాలు చాలా తక్కువ, మన జీవితం చాలా చిన్నది. మన జీవితంలో దేవుని గురించిన విషయాలు తెలుసుకోవడం ఇంకా చాలా ఉన్నాయి. మరొకసారి దేవుని చిత్తమైతే మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కాబట్టి ఇశ్రాయేల్ లాగా మనము నామకార్థపు జీవితం జీవించి దేవునికి ఇష్టలుగా ఉండకపోవడం వల్ల దేవుని యొక్క ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది. వాళ్ళు నిత్యత్వాన్ని కోల్పోయారు. ఈరోజు కూడా దేవుడు తన 2 చేతులు చాపి నీ వైపు చూస్తున్నాడు.